హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srini. Welcome to my channel. నా ఛానల్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోద్దు. మనమైతే కనుక సోన్ ప్రయాగ్ అయితే చేరుకున్నాము. మనల్ని సోన్ సోన్ ప్రయాగ్ పార్కింగ్ కాడ దింపేశారు కదా, అక్కడి నుంచి టెన్ మినిట్స్ వాకబుల్ చేస్తే కనుక మనకి రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేస్తాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సోన్ ప్రయాగ్ మార్కెట్. ఇక్కడ డార్మెంటరీ, లాక్ రూము, అలాగే మనకేంటంటే రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఫుడ్, అన్ని రకాల ఫుడ్ కూడా అవైలబుల్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఆఫీసు అన్ సీజన్ కాబట్టి, అంటే మనం ఎప్పుడు వచ్చామంటే జూన్ ముప్పయో తారీఖుని గౌరీకుండ అయితే చేరుకున్నాము. అన్ సీజన్ కాబట్టి మనకి వెంటనే వన్ మినిట్లోనే రిజిస్ట్రేషన్ అయితే చెకింగ్ అయిపోయింది. ఇక్కడ మెడికల్ చెకింగ్ కూడా చేసుకోవచ్చు. నేనైతే కనుక మెడికల్ చెకింగ్ చేయించుకున్నాను. ఇది ఫ్రీ ఫ్రీ ఆఫ్ కాస్టే, ఎలాంటి అమౌంట్ మనం పే చేయక్కర్లేదు. మన ఆధార్ కార్డ్ నెంబర్ చెప్తే, మన డీటెయిల్స్ చెప్తే సరిపోద్ది. మనకి ఇక్కడ బీపీ, షుగరు ఏమున్నా కూడా అన్నీ కూడా ఇక్కడైతే చెక్ చేస్తారు. అలాగే ఇక్కడ ఏమైనా మెడిసిన్స్ అంటే ఒంట్లో బాగోపోయినా, ఫీవర్ అయినా, హెల్త్ డేక్ అయినా, ఒళ్ళు నొప్పులైనా సరే ఇలాంటి ఆవేశం ఉన్నాయి, ఇక్కడ మెడిసిన్స్ అయితే కనుక ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది వీళ్ళు. ఈ మెడికల్ క్యాంపు ఇక్కడే కాదు, మీకు మళ్ళీ కేదార్నాథ్ పైన ఉంటుంది. మేమైతే కనుక పైకి పట్టుకెళ్ళి సామాన్లు అయితే కొన్ని వేరే బ్యాగ్లో పెట్టుకున్నాము. కనుమ బ్యాగ్స్, సూట్ కేసు అయితే కనుక ఇక్కడ లాకర్ రూమ్లో అయితే పెట్టేయడం జరిగింది. ఇక్కడ బ్యాగ్కి వంద రూపాయలు, సూట్ కేసుకి రెండు వందల రూపాయలు. సీజన్ బట్టి ఈ రేట్లు అన్నది మారుతుంది. మాకైతే కనుక ఎప్పుడు వచ్చినా పర్లేదు, అంటే త్రీ ఫోర్ డేస్లో వచ్చినా పర్వాలేదు అని చెప్పి hundred and two hundred rupees తీసుకున్నాడు. అదే సీజన్లో అయితే కనుక ఇంత టైం ఇవ్వడండి, only twelve hours twenty four hours మాత్రమే ఉంటుంది. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఎన్ని రోజులైనా పర్లేదు అని చెప్పాడు. మీరు ఇందాక చూశారు కదా డార్మెంటరీ, అది సీజన్లో అంటే మే జూన్ అయితే కనుక అదే డార్మెంటరీ ఒక మనిషికి పదిహేను వందలు, రెండు వేల ఐదు వందలు కూడా ఉంటుంది. ఒకసారి మే జూన్లో మనకి డార్మెంటరీ కూడా అవైలబుల్ ఉండదు. కింద టెంట్ పెడతారు, టెంట్ వేస్తారు రోడ్డు మీద. ఇప్పుడు మనం నడిచే రోడ్డు మీద ఆ రోడ్డు మీద టెంట్ వేయడం. ఆ టెంట్లో ఏంటంటే పదిహేను వందలు, వెయ్యి రూపాయలు పర్ పర్సన్ తీసుకుంటారు. ఒక టెంట్లో త్రీ మెంబర్స్ నుంచి ఫోర్ మెంబర్స్ వరకు ఉండొచ్చు పర్ పర్సన్కి. అంటే టెంట్ చొప్పున కాదు. అన్ సీజన్లో అయితే కనుక టెంట్లో గట్టా ఇక్కడ మనకి అవైలబుల్ ఉండదు. ఉన్నా కూడా తక్కువ ప్రైస్ ఉంటుంది. ఒకవేళ ముగ్గురు నలుగురు తీసుకున్నా కూడా వెయ్యి రూపాయలు ఇస్తాడు. కింద పడుకోవాలి. ఎలాంటి ఫెసిలిటీస్ అయితే అందులో ఉండవు. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఇప్పుడు డార్మెంటరీ తీసుకుంటే పర్ పర్సన్ ఫైవ్ హండ్రెడ్, ఎక్కువ మంది ఉంటే కనుక టూ ఫిఫ్టీ టు త్రీ హండ్రెడ్కి వస్తాడు. మనకి చెకింగ్ అయిపోయిన తర్వాత చెకింగ్ పాయింట్ నుంచి ఒక టెన్ మినిట్స్ నడిస్తే కనుక ఒక బ్రిడ్జ్ ఉంటది. ఆ బ్రిడ్జ్ క్రాస్ చేస్తే మనకి ఇలా వెహికల్స్ అయితే ఉంటాయి. ఈ వెహికల్ వచ్చి చూస్తున్నారు కదా! ఆ బ్రిడ్జ్ ఆ బ్రిడ్జ్ దాటి ఇలా ఇటువైపుకి వస్తే మనం నది దాటి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఈ వెహికల్స్ అయితే ఉంటే పర్ పర్సన్ యాభై రూపాయలు. ఇది ఏ సీజన్లో అయినా సరే ఇదే కాస్ట్. కాకపోతే మే జూన్లో అయితే కనుక మనకి సీతాపుర సోన్ప్రయాగ్ కాకుండా మనం ఎక్కడైతే దిగామో అక్కడ కాకుండా దానికన్నా ముందు సీతాపుర బస్ స్టాండ్ నుంచి లైన్ అయితే ఉంటుంది. ఈ ఇయర్ కూడా మే జూన్లో అదే జరిగింది. చాలామంది ట్రబుల్ కూడా అయిపోయారు. అలాగే రిజిస్ట్రేషన్ లేని వాళ్ళని మనకి ఇక్కడి నుంచి అయితే పంపించరు. కొంతమంది రిజిస్ట్రేషన్ కోసం రెండేసి రోజులు పట్టిన రోజులు కూడా ఉన్నాయి. అలాగే రిజిస్ట్రేషన్ లేని వాళ్ళని ఫస్ట్ ఫోర్ డేస్ పంపిన తర్వాత ట్రాఫిక్ ఎక్కువ అవడంతో హరిద్వార్తో ఆపేశారు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. జీప్ ఎక్కిన తర్వాత ఈ రూట్ అయితే చాలా చిన్నది ఉంటుంది. ఒక వెహికల్ పాస్ అవుతే ఒక వెహికల్ పాస్ అవ్వదు కొన్ని కొన్ని ప్లేసులు, ఎందుకంటే కొండ చూడడానికి చాలా దగ్గరగా ఉంది. ఇది జూలై పది దాటాక వర్షాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జూలై పది దాటాక ఎట్టి పరిస్థితుల్లో కేదార్నాథ్ సెప్టెంబర్ పదిహేనో తారీఖు వరకు ప్లాన్ చేసుకోకూడదు. ఎందుకంటే ఏ టైంలో ఎలాగుంటుందో ఎవరు కూడా చెప్పలేరు. చూస్తున్నారు కదా, కొండ అంచు నుంచి అయితే మన ప్రయాణం అయితే సాగుతుంది. మార్నింగ్ టైం అయితే వ్యూ పాయింట్ చాలా అంటే చాలా బాగుంటది. అదే సీజన్లో అయితే కనుక దీనికి కూడా అక్కడి నుంచే లైన్ ఉంటుంది. అలాగే రెండు కిలోమీటర్లు ముందుగా దింపేస్తారు. అక్కడి నుంచి మనం నడిచి గౌరీకుండ అయితే చేరుకోవాలి. ప్రెజెంట్ అయితే కనుక మన వెహికల్ డైరెక్ట్ గౌరీకుండ పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చింది. అక్కడి నుంచి ఒక టెన్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. అది కూడా కొంచెం ఎత్తు ఉంటుంది కాబట్టి మనం ఆ నడక నడిస్తే ఇక్కడ అన్ని కూడా హోటల్స్ అండ్ డార్మెంటరీ ఉంటుంది. అన్ సీజన్ కాబట్టి రూమ్ వచ్చి అంటే సింగిల్ కాట్ వచ్చి మూడు వేల ఐదు వందలు, అదే డబుల్ అయితే కనుక ఐదు వేల ఐదు వేల ఐదు వందలు. అంటే మా వాళ్ళు బేరం ఆడిన వాళ్ళని. అదే కనుక ఏడు వేలు ఎనిమిది వేలు చెప్తారు. లేదంటే మనిషికి వెయ్యి రూపాయలు తీసుకుంటాడు ఇప్పుడు ప్రెజెంట్ అయితే. అదే కనుక మీరు సీజన్ అంటే మే జూన్లో అయితే ఇయ్యే రేట్లు ఒక మనిషికి రెండు వేల ఐదు వందలు తీసుకున్న రోజులైతే ఈ సంవత్సరంలో కూడా జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇంతే రెండు వేల ఐదు వందలు, రెండు వేలు, పదిహేను వందలు తీసుకుంటారు. ఇక్కడ హాట్ వాటర్ ఫెసిలిటీ గట్రా ఉండదు. ఇక్కడ ఏంటంటే హాట్ వాటర్ అంటే మీరు చూస్తున్నారు కదా, మనం ఇందాక గుడి చూపించాను కదా శివాలయం, శివాలయం దాటి కొంచెం ఎదురుగుండా చిన్న సందు ఉంటది. ఆ సందులోంచి కిందకు వస్తే డౌన్ తిరిగాక ఇక్కడ కుండం ఉంటది. ఈ కుండం లాస్ట్ టైం ఏంటంటే చిన్న పొర ఒకటే అంటే క్లాత్ కట్టారు. ఆ క్లాత్ లో అందరూ లేడీస్ కనబడేవారు జెంట్స్ కి. ఇప్పుడైతే కనుక చాలా బాగుంది, బాగా కట్టారు.
ఆడవారు ఇంతకుముందు చాలా ఇబ్బంది పడేవారు, మీరు చూశారు కదా. ఇప్పుడైతే డెవలప్మెంట్ చాలా బాగా జరిగింది. చాలామంది అడుగుతుంటారు మీరు ట్రావెల్సా అని. కాదండి, కాకపోతే నాతో ఎవరు వస్తానన్నా కూడా నేను అతి తక్కువ డబ్బుల్లో తీసుకువెళ్తాను. ఆఖరికి నాకు శత్రువు వస్తానన్నా సరే నేను హ్యాపీగా తీసుకువెళ్తాను దేవుడి గుడికి.
నంది నోట్లోంచి వస్తుంది. నిజంగా ఇప్పటికి మిరాకిల్ అండి. ఎందుకంటే పక్కన చలి పుట్టించే అంతగా కనీసం వేలు కూడా పెట్టలేనంత చల్లగా ఉంటుంది నది నీళ్ళు. అలాంటిది పక్కనే కుండం, వేడి నీళ్ళు కుండం. ఈ వేడి నీళ్ళు కుండం, వేడి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఇప్పటికీ ఎవరు కూడా కనిపెట్టలేదు. మనమైతే కనుక రాత్రి పడుకుంటలో పన్నెండు అయింది. ఎవరు కూడా వీడియోని అయితే స్క్రిప్ట్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్క దాన్ని ప్రైస్ చెప్తాను. ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాము, మేము ఏవి ట్రబుల్స్ పడ్డాము, మీరు ట్రావెల్స్ ద్వారా వెళ్తే ఎలాంటి సిచ్యువేషన్ ఎదురవుతారు, అలాగే రిలేటివ్స్ ద్వారా నమ్మి వెళ్తే ఎలాంటి బాధలు పడతారు అన్నది ఈ వీడియోలో మీకు ముందు ముందు ఉంటారు. కాబట్టి మీ అందరికీ కూడా రాబోయే కేదార్నాథ్కి రాబోయే యాత్రికులకి ఈ వీడియో అయితే చాలా యూజ్ఫుల్ అవుతుంది. కాబట్టి వీడియోని అయితే స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడండి. మనం రాత్రి పడుకుంటలో పన్నెండు అయిందండి. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోదాము ట్రెక్కింగ్ అనుకున్నాము. ఎందుకంటే వన్ డేలోనే మనం కేదార్నాథ్ వెళ్ళాలని టార్గెట్. ఎందుకంటే లాస్ట్ టైం నేను వన్ డేలోనే నేను వెళ్ళాను. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ చేశాను. ఈవినింగ్ ఎయిట్ కల్లా నేను కేదార్నాథ్లో అయితే చేరుకున్నాను. ఈ టైంలో కూడా అలాగే చేద్దాం అనుకున్నాం, కానీ నైట్ నుంచి విపరీతమైన వర్షం అండి. మార్నింగ్ పది అయ్యే వరకుని, పది దాటిన తర్వాత ఇలా లైట్గా తొరిపించింది. అందుకని మేము ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తలోకి మాకు టిఫిన్లు చేసి, మా వాళ్ళు టిఫిన్లు చేసి మేము ట్రెక్కింగ్ మొదలెడతలో పదకొండు అయింది. మేమైతే ఒకటే అనుకున్నాము అందరూ కూడా, ఎవరు ముందెళ్ళినా ఎవరు వెనకాల వచ్చినా సరే భీంబలి దగ్గర మాత్రం ఆగిపోదాము, నైటు నైట్ స్టే చేసి మార్నింగ్ అయితే వెళ్దాం. నైట్ టైం ట్రెక్కింగ్ అస్సలు మంచిది కాదు. ఎందుకంటే భీంపల్లి నుంచి ట్రెక్కింగ్ ఇంకా కఠినమైపోద్ది, చాలా కష్టతరంగా ఉంటుంది. కాబట్టి పది కిలోమీటర్లు ట్రెక్ చేయాలి కాబట్టి నైట్ షేప్ కాదన్నాను. మేమైతే కనుక ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ నాతో పాటు ఎవరెవరు వచ్చారంటే కనుక మా చిన్ని వచ్చాడండి మా ఊరు నుంచి. మా చిన్ని ఎప్పుడు కూడా నన్ను ఏమీ అడగలేదు. ఈసారి మేము ఎలా వెళ్తున్నాము అంటే నేను అడిగాను, నువ్వు నీకు ఈశ్వరుడు అంటే ఇష్టం కదా, నువ్వు దర్శనం చేసుకుంటావా, నీకు అంతా మంచి జరుగుతుంది, నువ్వు నాకు చెడు చేసినా కానీ నేను నీకు మంచి చేయాలనే చూస్తున్నాను అన్నాను. అయితే మా చిన్ని సరే వస్తాను అన్నాడు. వాడి డబ్బులు వాడే పెట్టుకున్నాడు, నా డబ్బులు మా నాన్నగారు పెట్టారు. అలాగే ఇంకొక ఫ్యామిలీ వచ్చిందండి. ఒక ఫ్యామిలీలో ముగ్గురు, తల్లి తండ్రి అబ్బాయి. అలాగే ఇంకొక ఫ్యామిలీ వచ్చి వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు ఎక్కడికి బయటికి వెళ్ళలేదు. వాళ్ళు కూడా వేరే ఫ్యామిలీని దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళకి పరిచయం, అలాగే ఒకే ఊరు వాళ్ళు. అందుకని వాళ్ళని నమ్మి వచ్చారు. వాళ్ళు ఎక్కడా కూడా వదలను, మేము చూసుకుంటామంటే వాళ్ళు నమ్మి అయితే రావడం జరిగింది వాళ్ళు. మేమైతే కనుక ట్రెక్కింగ్ స్టార్ట్ చేయడానికి మేము తెచ్చుకున్న సామాను ఏంటంటే ఒక జత బట్టలు పైకి పట్టుకెళ్తున్నామండి. ఎందుకంటే ఒక నైట్ అక్కడ నిద్ర చేశాక అభిషేకం చేయించుకుని వద్దామని, అంతేగాని దర్శనం చేసుకుని వచ్చేయాలని అనుకోలేదు. అందుకని ఒక జత డ్రెస్ తీసుకున్నాము, ఒక టవలు, అలాగే సోపు గట్ట మేమేం పెట్టుకోలేదు. ఓన్లీ ఫేస్ వాష్ ఒకటే పెట్టుకున్నాము, బ్రష్లు పెట్టుకున్నాము. మెయిన్ మెడిసిన్స్ మెడిసిన్స్ కంపల్సరీ పెట్టుకోవాలి. అలాగే పచ్చ కర్పూరము, ఇంకోటి ఏంటంటే రెయిన్ కోట్ అయితే మేము ఎవ్వరు కూడా తెచ్చుకోలేదు. కొంతమంది తెలియక తెచ్చుకున్నారు. దయచేసి మీరు వచ్చేటప్పుడు మాత్రం రెయిన్ కోట్ మాత్రం తెచ్చుకోకండి. రెయిన్ కవర్ ఇక్కడ కొనుక్కోండి హండ్రెడ్ రూపీస్. మీరు ఇప్పుడు నా రెయిన్ కోట్ చూసారు కదా, మీరు రెయిన్ కోట్ వేసుకుంటే మొత్తం బ్యాగు గట్ట అంతా కవర్ అయిపోద్ది. వెళ్ళి కొలిది నడిచి కొలిది ఏంటంటే చాలా వేడిగా ఉంటుంది, చెమటలు పట్టేస్తుంటాయి. అందుకని చెప్పి మనకు ఆ రెయిన్ కవర్ కూడా చాలా చిరాకు వచ్చేస్తుంది. అందుకని రెయిన్ కవర్ బెస్ట్, మనకి ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకోవచ్చు. అలాగే ఒక వాటర్ బాటిల్, షుగరు, గ్లూకోజ్, అలాగే మీకు ఎలక్ట్రికల్ పౌడర్ అలవాటు ఉంటే ఎలక్ట్రికల్ పౌడరు, నిమ్మకాయలు మాత్రమే తెచ్చుకోండి. ఇంకా అంత మించి ట్రెక్కింగ్కి ఏ ఒక్కటి తెచ్చుకోవచ్చు. ఫోన్ యొక్క చార్జర్ కన్నా కూడా మెయిన్ ఇంపార్టెంట్గా పవర్ బ్యాంక్ తెచ్చుకోండి. అలాగే జియో సిమ్ అయితే ఇంకా మంచిది, మీకు సిగ్నల్ ఉంటుంది. మధ్య మధ్యలో ఎయిర్టెల్ అయితే అంతగా సిగ్నల్ ఉండదు. మేమైతే కనుక అభిషేక సామానం అయితే నేను పెట్టుకున్నాను. అందుకనే మా బరు మా బ్యాగులు అయితే వెయిట్ ఎక్కువ ఉన్నాయి. ఎక్కడి వరకు నడగలం అక్కడి వరకు తీసుకెళ్దాము, లేదనుకంటే హాఫ్ డే హాఫ్ టైంకి మనం లగేజ్ ఇచ్చేద్దామని నిర్ణయించుకుని మేమైతే బయలుదేరాము. ఒక త్రీ కిలోమీటర్స్ నడకైతే సాగించాము. నడక సాగిన తర్వాత మాకు ఎలాంటి అలసట అయితే కలగలేదు. ఎందుకంటే ఆగుతూ మేము తెచ్చుకున్న వాటర్ తాగుతూ, కలుపుకుని వాటర్ తాగుతూ మేమైతే కొంచెం కొంచెంగా బయలుదేరాము. అయితే మాతో పాటు వచ్చిన వేరే ఫ్యామిలీ చూస్తున్నారు కదా, వీళ్ళైతే లగేజ్ చూస్తున్నారు కదా, చాలా ఎక్కువగా ఉంది. వీళ్ళ అబ్బాయి అయితే కనుక అందరికన్నా ముందు వెళ్ళిపోయారు. వీళ్ళు ఏంటంటే కొడుకు వెళ్ళిపోతున్నారంటే తల్లిదండ్రులకి కొడుకు ఎంత ఎదిగినా సరే ఆలోచన ఉంటుంది కదా, ఎలాగ వెళ్ళలేడు అని. వాళ్ళు ఎంత ఉద్యోగాలు చేసినా కూడా తల్లిదండ్రులకి ఏంటంటే పిల్లలు ఇంకా చిన్నవాళ్లే కదా, ఆ పిల్లల యొక్క టెన్షన్తో వాళ్ళైతే బయలుదేరిపోయారు. నాతో పాటు వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు ఆవిడకి హెల్త్ అయితే బాగోలేదు. ఎందుకంటే వాతావరణం పడేది కాదు. రెండోది స్మెల్ ఒకటి వచ్చేసేది. ఆ స్మెల్ వల్ల ఆవిడకి వామిటింగ్స్ అయిపోయి ఆవిడ స్లోగా నడడం జరిగింది. సో అందరూ వదిలేస్తే మనం వదలకూడదు కదా అని చెప్పి మనం ఆవిడ కూడా కూడా అయితే రావడం జరిగింది. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడి నుంచి మనకు పదహారు కిలోమీటర్లు చూపిస్తుంది. ఇది పాత దారండి. రెండు వేల పదమూడులో పదహారు కిలోమీటర్లు ఉండేది. ఆ వరదలు వచ్చిన తర్వాత రూట్ మళ్ళీ కొత్తగా నిర్మించడం వల్ల ఇరవై రెండు కిలోమీటర్లు గౌరీకుండ నుంచి మనం ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసినాం. చూస్తున్నారు కదా, రూట్ అయితే ఇలాగ ఉంటుంది. పక్కనే కొండ అంచులు, పగలైనా సరే నైట్ అయినా సరే ఎప్పుడు కూడా ప్రమాదం. ఇవి మనం పగలైతే కనుక చూసుకుని వెళ్ళొచ్చు. మనం నడిచినంతసేపు ఎలాంటి అలసట అయితే కనిపించేది కాదు. ఎందుకంటే వెళ్ళే వాళ్ళందరినీ చూస్తూ మనం వెళ్ళడం వల్ల ఇక్కడ చిన్న పిల్లల్ని ఎత్తుకుని అలాగే వాళ్ళని భుజం మీద వేసుకుని వెళ్తుంటే నిజంగా చాలా ఆశ్చర్యం కలిగేది. మేము నడడమే కష్టం, పిల్లల్ని ఎత్తుకుని ఎలా వెళ్తున్నారు రా నాయన అనిపించేది. చూస్తున్నారు కదా, ఇలాగ ఆగి ఆగి వెళ్ళడం. అలాగే చాలామంది అంటారు కేదార్నాథ్లో రేట్లు ఎక్కువని. ఎందుకుండదు, ఇలాంటి నడక మీరు ఒక్కసారి నడిస్తే తెలుస్తుంది. ఇక్కడ కింద నుంచి ప్రతి ఒక్కటి పైకి వెళ్ళాలంటే కనుక అలా మోసుకుని వెళ్తారు. ఇందాక చూశారు కదా, సిలిండర్ల దగ్గర నుంచి గుర్రాల మీద గట్రా మోసుకుని వెళ్తారు. కాబట్టి గౌరీకుండలో అయితే కనుక సీజన్లో వాటర్ బాటిల్ ఎనభై రూపాయలు, ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ముప్పై రూపాయలు తీసుకున్నారు. అదే కనుక సెప్టెంబర్ నెలలో వస్తే కనుక ఇదే వాటర్ బాటిల్ మీకు యాభై రూపాయలు కొనుక్కున్న రోజులు ఉన్నాయి. లాస్ట్ టైం నేను అలాగే కొనుక్కున్నాము. మేము గౌరీకుండలో ముప్పై రూపాయలు కొనుక్కున్నాం కదా, త్రీ కిలోమీటర్స్ తర్వాత అదే వాటర్ బాటిల్ ఇక్కడ యాభై రూపాయలు అయిపోయింది. కానీ తప్పదు కదా. కానీ నిజంగా అయితే ఇక్కడ వాళ్ళంతా కూడా ఇక్కడ స్వచ్ఛమైన వాటర్ జలపాతం నుంచి వచ్చి వాటర్ అయితే తాగుతారు. వాటర్ బాటిల్ కన్నా చాలా తీయగా ఉంటదంట. కాకపోతే చాలా అంటే చాలా కూల్గా ఉంటది. నాకు కాఫ్ కానీ లేదంటే ఆయాసం కానీ వస్తదని చెప్పి మేమైతే వాటర్ బాటిల్కి ఎక్కడెక్కడ కొనుక్కోవడం జరిగింది. రూట్ అయితే చూస్తున్నారు కదా ఎంత భయంకరంగా ఉందో. మేమైతే కనుక ఎత్తు ఎక్కలేకపోతున్నామని మా వాళ్ళందరూ కూడా మేడం పక్కన వామిటింగ్ సెషన్ అవుతుంది, హెల్త్ కూడా బాగాలేదు, బ్యాగులు మొయ్యలేము ఇచ్చేద్దామా అంటే కనుక మేము ఇక్కడ బ్యాగులు అయితే మాట్లాడాము భీంబలి వరకునే. అంటే ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లు ఉన్నది. ఇంకాని భీంబలికి తీసుకెళ్ళడానికి ఒక బ్యాగ్కి త్రీ హండ్రెడ్ రూపీస్. మేము దారి మధ్యలో మాత్రం ఇలా కీరా గట్ట తీసుకున్నాం. కీరా అయితే ప్రజెంట్ అన్ సీజన్ కదా, అందుకని థర్టీ రూపీస్ పర్ ప్లేటు. నిజంగా కీరా చాలా ఎక్కువ వేస్తారు. దారి పొడుగునా కూడా మీరు వచ్చినప్పుడు వాటర్ తాగుతూ ఏదో ఒకటి తింటూ ఇలాగ లైట్ ఫుడ్ తింటూ వెళ్ళండి. మీకు వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా ఈజీ అనిపిస్తుంది. వీళ్ళు చూస్తున్నారు కదా, వీళ్ళు చిన్ని నాతో పాటు ఉండిపోయారు. ఎందుకంటే వీళ్ళకి హిందీ గట్టా రాదు. మేము సక్సెస్ఫుల్గా ఇప్పుడు కాలభైరవ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఎందుకంటే కాలభైరవ గుడి వచ్చింది అంటే మాకు ఒక ధైర్యం. మూడు కిలోమీటర్లు మేము ఇంకా నడిచేసాము, ఇంకా నాలుగు కిలోమీటర్లు మాత్రమే ఉన్నదని మాకు ధైర్యం. ఇక్కడ కాలభైరవుని దర్శనం చేసుకుని మా యాత్రలో ఎలాంటి ఆటంకం రాకూడదని దండం పెట్టుకుని మేమైతే బయలుదేరడం జరిగింది. చూస్తున్నారు కదా దారి చూ వెళ్ళే కొలది ఆహ్లాదకరంగా ఉంటది. కానీ మీరు ఒక విషయం గమనించండి నా వీడియోలోని, ముసలి వాళ్ళు అంటే సీనియర్ సిటిజన్ అంటే థర్టీ ప్లస్ నుంచి సెవెంటీ ప్లస్ వరకు కూడా చాలామంది నడిచి ఎక్కుతున్నారు, నడిచి దిగుతున్నారు. అలాగే ట్వంటీ ప్లస్ థర్టీ బిలో ఉన్న వాళ్ళు మాత్రం యంగ్స్టర్స్ గుర్రాలు ఎక్కి వెళ్తున్నారు కేవలం రీల్స్ కోసం. దయచేసి ముసలి వాళ్ళు, హెల్త్ బాగోలేని వాళ్ళు, ఇప్పుడు నాతో పాటు వచ్చారు, ఇలాంటి వాళ్ళు హెల్త్ బాగోలేని వాళ్ళు గుర్రం ఎక్కితే అర్థం ఉంది. మేము కూడా గుర్రం ఎక్కమన్నాం ఆవిడ్ని. అయితే ఆవిడ ఒక్క ఆవిడ ఒక్క ఆవిడ ఏమన్నదంటే, మేడం నాకు అంతగా తెలీదు, రెండు నాకు ఒంట్లో బాగోపోయినా నేను నడగలను, నేను నడిచినంతసేపు నడుస్తాను మేడం, పర్వాలేదు, నడవలేనప్పుడు మీకు చెప్తాను అన్నారు. సో అలాగా యంగ్స్టర్స్ కూడా ఉంటే బాగుండదు అనిపించింది. ఇప్పుడు ఈ ముసలావిడని చూస్తున్నారు కదా మామగారిని, ఈవిడ వయసు డెబ్బై సంవత్సరాలు, ఈవిడ నడిచి ఎక్కి నడిచి దిగుతున్నారు.
నిజంగా చాలా గ్రేట్ కదా! ఇలాంటి వాళ్ళనైనా చూసి మనలో చాలామంది కేదార్నాథ్ గట్ట వెళ్ళాలి అనుకున్నప్పుడు గుర్రాలు సాయం చేయకుండా దయచేసి నడిచి వెళ్తే మంచిది. కాకపోతే ట్రావెల్స్ ద్వారా రావడం వల్ల ఏంటంటే వాళ్ళందరూ గుర్రాల్లో లేదా డోలీలు మాట్లాడేస్తారు. ఎందుకంటే వన్ డేలో వెళ్ళి వన్ డేలో ఏదోలా వచ్చేస్తారు కదా అని చెప్పి. దయచేసి మీరు ట్రావెల్స్తో వచ్చినా ఎలా వచ్చినా వన్ నడిచి వెళ్ళడానికి మాత్రం ప్రిపేర్ అవ్వండి. అది కూడా ఒక టీమ్గా వెళ్ళండి. ఎందుకంటే ఇందులో ఎన్ని కష్టాలు ఉన్నాయో చూడండి వెళ్ళే దారిలోని. ఈ రూటు మేము త్రీ కిలోమీటర్స్ దాటిన తర్వాత నాకైతే కనుక నేను టిఫిన్ చేయలేదు. యాక్చువల్లీ టిఫిన్ చేయకుండా ఒక్క మ్యాంగో ఒకటే, అంటే మ్యాంగో తినక ముందే నేను మెడిసిన్స్ అయితే వేసేసుకున్నాను. నేను కొన్ని వేసుకోవాల్సిన మెడిసిన్స్ వేసుకున్నాను. నాకు కొంచెం కాఫ్ ఉంది. కాఫ్ ఉండడం వల్ల అంటే ఆవేశం వస్తుందని చెప్పి ఆవేశానికి ఒళ్ళు నొప్పులకి ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. అది దానివల్ల ఏమైందంటే ఏమీ తినకుండా వేయడం వల్ల గ్యాస్ట్రిక్ ఫామ్ అయిపోయి గుండెల్లోని వెన్నుపూసలు విపరీతమైన నొప్పి. నాకు అలా వస్తే కనుక వన్ డే అంతా కూడా ఉంటుంది. ఎన్ని మెడిసిన్స్ వేసినా తగ్గదు. One day twenty four hours తర్వాతే తగ్గుతుంది. నేనైతే ఒక వన్ అవర్ ఒక షాప్ కాడైతే కూర్చుని పోయిన ఇంకొక అడుగేసి ఓపిక లేదు, ఊపిరి కూడా నాకు సొలపలేదు. ఇంకా ప్రాణం పోతుంది అనిపించింది ఇలా ఈ టైంలో మాత్రం. ఎందుకంటే నేను చేసిన చిన్న మిస్టేకు, నేను టిఫిన్ తినడం మర్చిపోయి మెడిసిన్స్ వేసుకోవడం, దానివల్ల చాలా ఇదయ్యాను, సఫర్ అయ్యాను. కానీ ఆ భగవంతుడి దయ వల్ల, పరమేశ్వరుడి దయ వల్ల నాకు వన్ అవర్లో క్లియర్ అయిపోయింది. అయితే నాతో పాటు వచ్చిన వాళ్ళు మాత్రం ఈ వన్ అవర్ ఉండమని అనలేదు. మీరు నడవండి, వెళ్ళేదంతా ఒకటే దారి, నేను మీరు ఇంకా నాలుగు కిలోమీటర్లు నడిస్తేనే కానీ భీంబలి రాదు, మీకు అక్కడ పెద్ద బోర్డు ఉంటుందని అన్నీ నేను చెప్పి వాళ్ళని పంపించాను. ముగ్గురిని, మా చిన్నిని వాళ్ళతో పాటు ఇంకా వాంటింగ్ సెన్స్ అన్నారు కదా, వాళ్ళని ముగ్గురిని పంపించాను. నేనైతే వన్ అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత నాకు తగ్గిన తర్వాత నేనైతే నడక నడక స్టార్ట్ అయిపోయాను. మా వాళ్ళకి ఫోన్ చేస్తే కనుక వాళ్ళు రెస్టారెంట్ దగ్గర ఉన్నాము, అంటే పైన చిన్న చిన్న షాపులు ఉంటాయి కదా, అక్కడ ఉన్నాము, కొంచెం తింటున్నాం మేడం, లైట్ ఫుడ్ అన్నారు. వాళ్ళకి నాకు జస్ట్ ఒక కిలోమీటర్ డిఫరెంట్ ఉంది. ఎందుకంటే నేను ఎక్కడ ఆగలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా నడడం జరిగింది. తగ్గిన తర్వాత అంత అలా తగ్గింది. నిజంగా దేవుడు ఉన్నాడు అనిపించింది నాకైతే. నేను మా వాళ్ళని కలిసిన తర్వాత వీళ్ళైతే నాతో పాటు ఇంకా నడకైతే మొదలెట్టారు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ జలపాతం. వర్షం టైంలో మనం ఈ ముక్క దాటడానికి చాలా కష్టమైపోద్ది. మనం ఈ చివరి నుంచి ఆ చివరికి నెట్టేస్తుంది, అంత దారుణమైన జలపాతం ఇక్కడ వస్తుంది. ఇంకా కనవ ఫ్యామిలీ అన్నాను కదా, వాళ్ళ అబ్బాయి ముందుగా వెళ్ళిపోతున్నారని వాళ్ళ తల్లిదండ్రులు ఆవేశపడుతూ కంగారు పడుతూ వాళ్ళైతే ముందుగా వెళ్ళిపోయారు వీళ్ళని వదిలేసి. సో వాళ్ళు వదిలేసాక మనం వదలకూడదు కదా మన, ఎందుకంటే వాళ్ళు నమ్మొచ్చారు. రెండోదేమో వీళ్ళకి హిందీ రాదు, ఏమీ రాదు, మనం కూడా వదిలేసి నడగలం అని చెప్పి వెళ్ళిపోతే అది కరెక్ట్ కాదనిపించింది. అందుకని నేను వీళ్ళు కూడా కూడా రావడం అయితే జరిగింది. ఎందుకంటే నాకు హెల్త్ బాగోపోయినా నేను అక్కడ ఆగిపోయో ఏదో ఒకటి చేసైనా నేను వెళ్తాను. వీళ్ళు అలా కాదు కదా, వీళ్ళు స్ట్రగుల్ అయిపోతారు. అందుకని మేము మొత్తానికి భీంబలి అయితే చేరుకున్నాం. వాళ్ళైతే కనుక వీళ్ళకన్నా ముందు వెళ్ళిపోయారు. మేము భీంబలి వెళ్ళిన తర్వాత మా వాళ్ళు ఇంక నేను నడవలేను మేడం, మా వల్ల అస్సలు అవ్వదు, ఇక్కడ ఉండిపోదాం, లేదంటే గుర్రం ఎక్కడ ఎక్కుదామన్నారు. వీళ్ళు ముగ్గురిని నా నన్ను కూడా ఇచ్చేసారు, గుర్రం ఎక్కు మేడం ప్లీజ్ మేడం అని. కానీ నాకైతే ఇష్టం లేదు. కాకపోతే వీళ్ళని గుర్రం ఎక్కించి నేను పంపలేను, ఎందుకంటే గుర్రాల వాళ్ళు ఇక్కడ ఎలా తీసుకెళ్తారు అన్నది మీకు చాలా మటుకు తెలీదు, మధ్యలో వదిలేస్తారు, వీళ్ళకి లాంగ్వేజ్ రాదు, ఇబ్బంది పడతారు, స్ట్రగుల్ అవుతారని చెప్పి నేను ఇంకా వీళ్ళతో పాటు గుర్రం ఎక్కడం జరిగింది. వాళ్ళైతే కనుక వాళ్ళ అబ్బాయి కోసం అని పరిగెట్టుకుని వెళ్తున్నారు. కానీ దయచేసి పిల్లల్ని తీసుకురండి, కానీ మీ కూడా కూడా నడిచేలా తీసుకురండి. వాళ్ళు వెళ్ళిపోతున్నారని కంగారులో వెళ్తున్న వాళ్ళు చాలామంది ఏంటంటే భగవంతుడు చేరుకుంటున్నారు. ఎందుకంటే ఊపిరి అందక ఆస్మా అటాక్ అయ్యి, ఎందుకంటే భీంబలి వచ్చిన తర్వాత నుంచి ప్రయాణం చాలా కష్టతరంగా ఉంటుంది. యంగ్స్టర్స్కే ఫోర్టీన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ పడుతుంది. ఇక్కడ భీంబలి చూసారు కదా, ఇది భీంబలి రెండు రూట్స్ ఉంటాయండి. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళకి యూజ్ అవుతుంది. కింద రూట్ వచ్చి మీరు వెళ్తే కనుక చాలా కష్టమైన రూటు, అలాగే ఒక త్రీ కిలోమీటర్స్ ఎక్స్ట్రా వస్తుంది. పై రూట్ వచ్చి మీకు త్రీ కిలోమీటర్స్ తగ్గుతుంది. రూట్ అంతా కూడా ఎత్తు ఉంటుంది కానీ మెట్లు మార్గం ఉంటుంది. కాబట్టి భీంబలి వచ్చిన తర్వాత పొరపాటును కూడా ఎవరు కూడా డౌన్ సైడ్ వెళ్ళొద్దు, అప్ సైడ్ మాత్రం వెళ్ళండి. మేము గుర్రాలు ఎక్కడం వల్ల అయితే మేము డౌన్ సైడ్ వెళ్ళాము, ఎందుకంటే వీళ్ళు అస్సలు నడలేని స్థితి కదా. కాబట్టి మేము గుర్రాలు ఎక్కడం జరిగింది. రెండోది ముందుగా వెళ్ళిపోయారు కదా వాళ్ళ అబ్బాయి గురించి అని చెప్పి వాళ్ళు ఎక్కడ ట్రబుల్ అవుతారు. రెండోది ఏంటంటే వాళ్ళు మళ్ళీ రూమ్ తీసుకుంటారు తీసుకోరు, మళ్ళీ అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఏళ్ళు ఇబ్బంది పడిపోతారు అభిషేకానికి గట్టా అని చెప్పి మేము మేము ఇంకా గుర్రం ఎక్కడం జరిగింది. లేదైతే మాలో ఎవరికి ఇష్టం లేదు, నైట్ ఇక్కడ ఈ వాతావరణంలో ఉండిపోయి మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం. ఇక్కడ అన్ సీజన్ కాబట్టి రూమ్ కూడా పర్ పర్సన్ పదిహేను వందలు వెయ్యి రూపాయలు చెప్పారు. అంటే స్టార్టింగ్ పదిహేను వందలు చెప్పాడు, బేరం అడగ వెయ్యి రూపాయలకి ఓకే చెప్పాడు. అదే కనుక సీజన్లో అయితే కనుక ఇదే రూము మూడు వేలు పర్ పర్సన్ తీసుకుంటాడు. మేమైతే చూస్తున్నారు కదా, అటు సైడ్ మేము స్టార్ట్ అయిపోయాం. స్టార్ట్ అయిపోయి గుర్రాలు ఎక్కడానికి అయితే వెళ్తున్నాము. నది చూస్తున్నారు కదా, ప్రవాహం ఎంత స్పీడ్గా ఉందో. వాతావరణం చూసి కొలిది మనం వెళ్ళి కొలిది చూసి కొలిది ఏంటంటే స్వర్గంలో అడుగు పెట్టినట్లు అనిపిస్తుంది. నిజంగా నడిచి వెళ్ళడం వల్ల మనకు అనుభూతి కలుగుతుంది. దయచేసి వచ్చిన వాళ్ళు ఎవరైనా నడిచి రండి. అలాగే నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. Thank you for subscribe.